చెయ్యయ్యా. మంచి మనస్సాక్షి యొక్క లక్షణం అది నాన్న. తొందరపాటున దేవుణ్ణి తోలనాడి మాట్లాడటం, అపార్థం చేసుకోవటం, ప్రశ్నించటం, విమర్శించటం, వ్యతిరేకించటం, దూరం అయిపోవటం, సణగటం, గొణగటం, ఇది మంచి మనస్సాక్షి కాదు. ఏదైనా నాకు దేవుడు అనుమతించాడంటే దాని వెనక నా తప్పిదమో లేదా నా అహం, నాలో దిద్దుబాటు జరగాల్సింది ఏదో ఉంది, నా పాపమో నా లోపమో ఏదో ఉంది. అనవసరంగా నా తండ్రి ఈ పరిస్థితి నాకు అనుమతించడు. నా బంగారు తండ్రి నన్ను ఎంతో ప్రేమించి నాకు అయి ప్రాణం పెట్టిన తండ్రి, నేనంటే పిచ్చి ఆయనకి. అలాంటి ప్రేమ కలిగిన నా తండ్రి నన్ను అప్పజెప్పాడంటే ఊరక అప్పజెప్తాడా? ఏదో నచ్చలా నాలో, అవి వదలగొట్టడానికి, నన్ను సరిచేయటానికి, నా మేలు కోరి నన్ను ఈ బాధల్లో నలుపుతున్నాడు. ఆయనకే స్తుతి కలుగును గాక అను నాయన, అన్నాయన, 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 ఆయనకే అనమ్మా, అనరా అంతల్లి, ఆయనకే స్తుతి కలుగును గాక, ఆయనకే. నా తండ్రిని నేను విమర్శించను, నా తండ్రిని నేను నిందించను, నా తండ్రి ఏ పరిస్థితి నాకు అనుమతించను. అందులో సంపూర్ణ న్యాయం, సంపూర్ణ నా క్షేమం, పరిపూర్ణ ఆయన ప్రేమ, ఇదే ఉంట తప్ప వేరేది ఉండదు. కనుక నేను ఇక వాటిని గురించి కలత చెందను, వాటి గురించి నేను ఆలోచించను. నన్ను సరిచేయటానికి నాకు అనుమతించిన శ్రమలన్నీ నాలో నేను బ్యాలెన్స్ అయినప్పుడు ఆయనే తీసేస్తాడు. మోడుబారిన జీవితాన్ని మళ్ళా చిగురింపు చేస్తాడు. ఎండిపోయిన దాన్ని పచ్చగా వచ్చేటట్టు చేస్తాడు. ఎడారులను జీవజల నదులుగా మార్చగలుగుతాడు. నా దేవునికి సమస్తము సాధ్యమే. తిరిగి చూసుకుంటే నేను కోల్పోయింది ఏది ఉండదు. ఎదురైన ప్రతికూలతలన్నీ కూడా నాకు ఆశీర్వాదాలుగానే మారి ఉంటాయి. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే చెప్పండి, ప్రాణం కంటే మిన్నగా. ఏమంటారు? కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఏం చేయాలి? నాలుగో మెట్లో మంచి మనస్సాక్షితో ఆలోచించి దేవుని ముందు మోకరించి, తండ్రి నా జీవితం వెనక, నా జన్మ వెనక, నా అనుభవాల వెనక నీకున్న ఉద్దేశం ఏంటి, నీకున్న ప్రణాళిక ఏంటి, నేను నీ కొరకు ఏం చేయాలని ఆశిస్తున్నావు సృష్టికర్త? స్టవ్ తెచ్చుకున్నానంటే వండుకోవటానికి, ఫ్యాన్ తెచ్చుకున్నానంటే గాలి కోసం, ఇల్లు కట్టుకున్నానంటే నివసించటం కోసం, వాహనం తెచ్చుకున్నానంటే ప్రయాణం చేయటం కోసం. మరి ఇంత ప్రకృతి నాకు ఇచ్చి నన్ను సృష్టించుకున్నావంటే ఖచ్చితంగా నా నుంచి ఏదో ఆశించే కదా నన్ను చేశావు. ఏం ఆశించావు తండ్రి అని అడగాలా లేదా నాయన? ఎంతమందికి మైండ్ పనిచేస్తుంది నాయన? ఎంతమందికి తెలుగు అర్థమవుతుంది నాయన? అర్థమైతే తొందరగా స్పందించాలిగా నాయన. ఏం అడగాలి నాయన? ముగింపులో ఒక ముక్క చెప్పండి నాయన.